రే అంజీ, అన్నీ రెడీయా? హోటల్ ఓపెన్ చేసే టైం అయింది.
అన్నీ రెడీరా. దోశ, ఇడ్లీ, వడ, గారి అన్నీ రెడీరా.
సరే అయితే హోటల్ ఓపెన్ అని బోర్డు పెట్టే.
సార్, సిక్స్ పాయింట్ సెవెన్ రాసుకోండి సార్.
సార్ ఎవరు సార్ మీరు? ఏంటి ఇదంతా?
సార్ కొద్దిగా తాకట్టు.
ఏంటయ్యా ఏం మాట్లాడుకుని కొలతలు తీసుకుంటున్నారు?
సార్, మీ హోటల్ని తాకట్టు పెట్టుకున్నాం సార్.
మేము ఎప్పుడు తాకట్టు పెడతా ఉన్నాం?
మీ హోటల్లో ఉండే తెల్ల పంచాయతీ చెప్తేనే వచ్చాం సార్.
అదే మన సర్వంగాడు.
మన రే సర్వం, రే సర్వం, రే సర్వం,
ఏం సార్ వాడు? అరే బ్యాంక్ సార్ వాళ్ళు కూడా వచ్చారు. ఇదిగో అక్కడ టేబుల్ కూడా తాకట్లో రాసుకో. అట్లాగే ఆ పైన కిచెన్ లో అంజి సార్ వాడు గంటలు కూడా ఉన్నాయి, అవి కూడా తాకట్లో రాసుకో.
నిన్న ఎవడరా హోటల్ తాకట్టు పెట్టమని చెప్పింది?
మీ మంచి కోసమే చేస్తున్నా సార్ వాడు.
మంచి కోసమా ముంచేయడం కోసమా?
మొన్న పేపర్లో చూసింటిని, మీ సీఎం సారు సెక్రటరియట్ని తాకట్టు పెట్టాడంటగా.
అయితే
సీఎం కూర్చునే సెక్రటరియట్ తాకట్టు పెట్టగా లేనిది మీరు కూర్చునే ఈ పంచామృత విలాస్ తాకట్టు పెట్టరని గ్యారంటీ ఏంటి? అందుకే ముందుగానే మనం తాకట్టు పెట్టి దుడ్డు తెచ్చుకుంటే వాళ్ళు తాకట్టు పెట్టలేరు.
అది ప్రభుత్వ ఆస్తి, అది వాళ్ళ ఇష్టం. ఇది ప్రైవేట్ ఆస్తి, నా సొంతం. దీన్ని ఎలా తాకట్టు పెడతారు గాడిద?
ఓహో, మీకు ఇంకా తెలియదా? అదేదో కొత్త చట్టం తెస్తున్నారంట, ఇంకా మీరు కోర్టులకు కూడా వెళ్ళలేరు. మొన్ననే అంజీ సార్ వాడు చెప్పారు.
ఏంట్రా అంజీ, ఏంటది?
అవునరా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొస్తున్నారు. ఇప్పుడు దాకా ఉండే రిజిస్ట్రేషన్ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ కాకుండా ఏదైనా ఇంకా టీఆర్ఓ కిందే.
ఒకవేళ ఆ టీఆర్ఓ అధికార పార్టీకి తలొగ్గి గోల్మేలు చేశాడనుకో,
అప్పుడు కోర్టుకు వెళ్తాం.
మనకు ఆ అవకాశం కూడా లేదురా, ఏదైనా హైకోర్టులోనే తేల్చుకోవాలి మనం.
అరే మనలాంటి సామాన్యులు హైకోర్టు మెట్లు ఎలా ఎక్కుతారా?
అందుకే సార్ వాడు ఈ గోలంతా ఎందుకని తాకట్టు పెడుతున్నాం మనమే.
అరే అంజీ, సైలెంట్గా ఉంటావేంట్రా? ఇలా అయితే మన ఆస్తులకి భూములకి రక్షణ ఎక్కడిదిరా?
ఇంకేం సమాధానం చెప్తాడు సార్ వాడు? మీరు కానీ తొందరగా కొలతలు.
ఆపండి ఆపండి, రెండే రెండు నెలలు రా, ప్రతిదానికి సమాధానం చెప్తాను నేను.
రెండు నెలల ఎలా రా?
ఇంకో రెండు నెలల్లో మన చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారు. ప్రజల ఆస్తులు భూములు దోచుకునే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఎత్తేస్తారు.
కొంచెం ధైర్యం వచ్చిందా?
అరే బాబు గారు వస్తారు, మనం భయం లేకుండా చేస్తారు, నిశ్చితంగా ఉండొచ్చు మనం.
ఆమా అమ్మా సార్ వాడు.